హాయ్ అండి, welcome to my channel. So రోజు వీడియోలో నేను చూపించే ప్రోడక్ట్ రివ్యూ ఏంటంటే ఇది అశోకా బీబీ ఫేస్ టాల్క్ అనమాట. సో అశోకా అండ్ మనకి గోకుల్ ఈ పౌడర్స్, ఈ బ్రాండ్స్ నాకు చాలా ఇష్టం because మా అమ్మమ్మ యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. అండ్ అశోక కూడా నా ఫేవరెట్ బ్రాండ్. సో నేను మొన్న ఏంటంటే బయట షాప్కి వెళ్ళినప్పుడు ఇది కనిపించింది అక్కడ. సో ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పి తీసుకున్నాను. సో నాకేంటంటే ఇప్పుడు మాన్సూన్స్ వచ్చినా కానీ నా స్కిన్ అనేది చాలా ఆయిలీగా ఉంటుంది అనమాట. నార్మల్ పౌడర్స్ అవి ఉంటాయి కదా మనకి, కాంపాక్ట్ పౌడర్స్ అవి. సో అవన్నీ యూజ్ చేస్తుంటే ఏంటంటే నా ఫేస్ మీద ఆయిల్స్ అంత కంట్రోల్ అయినట్టు అనిపించట్లేదు. సో అందుకని చెప్పి నేను ఒకసారి ఈ bb powder try చేసి చూద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. సో మీకు ఆయిలీ స్కిన్ ఉంటే మీకు ఇది మాత్రం చాలా బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే ఆయిల్స్ని ఫేస్ మీద చాలా టైం కంట్రోల్ చేస్తుంది ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోడక్ట్ ప్యాకేజింగ్ చూద్దాం గైస్. అండ్ దానికంటే ముందు ఎంఆర్పి. సో ఇది 60 రూపీస్ గైస్. మనకి ఎంత ఇది 40 గ్రామ్స్ ప్రోడక్ట్ అనమాట. వెయిట్ అంత ఎక్కువ లేదు నాకు తెలిసి, పౌడర్ చాలా తక్కువ ఇచ్చారు వీళ్ళు దీనిలో. ఇక్కడికే ఉంది. యాక్చువల్లీ నేను ఈరోజు I think ఒక 1 వీక్ నుండి వాడుతున్నా, బట్ ఇంత పౌడర్ నేనైతే వాడలేను ఎంత ఆయిలీ స్కిన్ ఉన్నా కానీ. సో ఇక్కడికి ఉంది అంటే నాకు తెలిసి వాడు ఇక్కడికి ఇచ్చినట్టున్నారు. సో కొంచెం తక్కువ వస్తుంది I mean quantity అనేది, అంటే 40 గ్రామ్సే కదా. సో నేను ఏంటంటే ఫస్ట్ లైక్ ఇంత లైట్ వెయిట్ ఉంది ఏంట్రా బాబు ఏదైనా వాడేదా అనుకున్నాను, బట్ ఇక్కడ సీల్ అయితే వచ్చింది. సో మనకి ఏంటంటే ఇది క్లాసిక్ ప్లాస్టిక్ ఇవి హోల్స్ అది ఉండే ప్యాకేజింగ్లోనే వస్తుంది అనమాట. మనం ఇది ఇలా ట్విస్ట్ చేస్తూ ఉంటే ఈవెన్ బోరో ప్లస్ వీటన్నిటికి కూడా ఉంటుంది కదా, సో అలా ఉంటుంది. అండ్ దాని లోపల యాక్చువల్ ప్రోడక్ట్ అనేది ఉంటుంది. సో ప్యాకేజింగ్ వెనకాల ఏంటంటే కీ ఇంగ్రీడియంట్స్ని మెన్షన్ చేస్తారు, కంప్లీట్ ఇంగ్రీడియంట్ లిస్ట్ మెన్షన్ చేయలేదు. నేను ఇది అమెజాన్లో చూసాను, నా ఏరియాకి అయితే డెలివరీ లేదు అని ఉంది. మేబీ మీ ఏరియాకు ఉంటుందేమో, బట్ అక్కడ కూడా ఇంగ్రీడియంట్ లిస్ట్ మెన్షన్ చేయలేదు వీళ్ళు. సో ఇంతే గైస్, వీళ్ళు 1934 నుండి ఈ బ్రాండ్ ఉంది అని చెప్తున్నారు. అండ్ ఈ బొమ్మ చాలా బాగుంది యాక్చువల్గా, ఇది వింటేజ్ లుక్ తెస్తుంది అనమాట. సో ఇది లాస్ట్ లాంగర్ 2 టైమ్స్ మన ఫేస్ మీద లాస్ట్ లాంగర్ ఉంది. అందుకనే ఏంటంటే మీ ఫేస్ మీద ఆయిల్స్ అవి బాగా కంట్రోల్ చేస్తుంది అండ్ ఫేస్కి బ్రైటనింగ్ ఎఫెక్ట్ మాత్రం చాలా బాగా ఇస్తుంది గైస్. సో మీరు light to medium skin tones అయితే మీకు చాలా బాగుంటుంది స్కిన్ మీద. అంటే ఆబ్వియస్లీ ఇది నా స్కిన్ టోన్ ఏం కాదు, మీరు చూస్తున్నారు చాలా తెల్లగా చేస్తుంది. మీకు ఒకవేళ dark medium to dark complexions ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే హైలైటర్లో యూస్ చేయొచ్చు ఇది. అంటే హై పాయింట్స్ దగ్గర అప్లై చేసేసుకుని వేరే దగ్గర ఏంటంటే కొంచెమే తీసుకుని జస్ట్ అలా అద్దుకుని తీసేయండి, ఎక్కువ పూసేయద్దు. ఎందుకంటే ఈవెన్ లైట్ స్కిన్ టోన్ ఉన్నా కానీ మీరు ఎక్కువ పూసేస్తే అది భూతం ఎఫెక్ట్లో ఇస్తుంది అనమాట, లైక్ దెయ్యం ఎఫెక్ట్ లాగా ఏదో సున్నం పూసినట్టు ఉంటుంది ఫేస్కి. సో అలా చేయొద్దు. సో యాక్చువల్ ప్రోడక్ట్ని చూపిస్తాను. ఇవి ఇన్ని హోల్స్ ఉన్నాయి కదా, సో మీరు చాలా జాగ్రత్తగా కొంచెమే తీసుకుని లిటరల్లీ కొంచెం సరిపోతుంది. సో నేను మీకు ఇక్కడ చూపించడానికి అని చెప్పి ఎక్కువ తీసుకుంటున్నాను. సో ఇది మనకి ఏంటంటే లైట్ క్రీమ్ కలర్లో వస్తుంది. మీకు ఇక్కడ కెమెరాలో అది ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నార్మల్గా అయితే లైట్ క్రీమ్ కలర్లో ఉంది. అండ్ స్మెల్ అయితే ఈ గోకుల్ శాంతాల్కి ఆ షోవీట్కి ఒక I mean talc smell ఉంటుంది కదా, సో అదే ఉందన్నమాట. యా, కొంచెం శాండల్వుడ్ స్మెల్ కూడా ఉంది గైస్. శాండల్వుడ్ స్మెల్ ఇది యాక్చువల్గా. సో ఇది చూసారా ఎంత తెల్లగా ఉందో, లిటరల్లీ చాలా తెల్లగా చేస్తుంది. నా చేతికి అప్లై చేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే నా ఫేస్ మీద ఆల్రెడీ మేకప్ అది ఉంది, నేను అప్లై చేస్తాను మీకు అర్థం కాదు. సో ఆ ఇగో చూసారా మీరు, ఆ బ్రైటనింగ్ ఎఫెక్ట్ అనేది చాలా బాగా ఇస్తుంది. సో మీకు ఏంటంటే కొంచెమే తీసుకుని అప్లై చేసుకోండి. కొంచెం సేపు అయిన తర్వాత ఏంటంటే మన స్కిన్ టోన్లోకి అది అబ్జార్బ్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
కాకపోతే ఏంటంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం బాగోదు స్కిన్. నా పర్సనల్గా లైక్ నేను ఎలా యూజ్ చేస్తున్నా అంటే ఇందాక తీసుకున్నది తీసుకుని ఇలా నలిపి ఎక్స్ట్రా పౌడర్ అంతా పోయిన తర్వాత నేను టీ జోన్లో అప్లై చేస్తున్నాను అనమాట. అండ్ కొంచెం నా బుగ్గల దగ్గర అది. సో ఇక్కడ అప్లై చేయడం వల్ల ఏంటంటే నా ఆయిల్స్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అండ్ మీరు మీ టీ జోన్లో అప్లై చేయడం వల్ల ఏంటంటే అది హైలైటింగ్గా అనిపించి మీ స్కిన్ మీద ఓవర్గా అనిపించింది. అంటే ఎక్కువ తీసుకోవద్దు మీరు, మొత్తం అసలు మీ హ్యాండ్స్ మీద ఏమి ఉండదు. ఇప్పుడు నాకు ఈ హ్యాండ్ మీదతో దీని మీద నేను అప్లై చేశాను కదా, సో ఈ హ్యాండ్ మీద ఇంకా ఉంది పౌడర్ అనేది. సో జస్ట్ అలా అలా ఇలా మీరు అప్లై చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. పఫ్తో ఎక్కువ అప్లై చేయొద్దు because అస్సలు బాగోదు, స్కిన్ మీద చాలా తెల్లగా కనిపిస్తుంది. అండ్ స్మెల్ కూడా ఏంటంటే నాకు already I mean too much ఉందన్నమాట. సో మీకు ఫ్రేగ్రెన్స్ నచ్చకపోయినా కానీ అంత నచ్చదు, బట్ మీకు ఆ పాతకాలం పౌడర్స్ ఇవన్నీ అలవాటు అయిపోయి ఉంటే మాత్రం బాగానే ఉంటుంది. అంత కొంచెం సేపు అయిన తర్వాత కలిసిపోతుంది అనమాట, అంత ఎక్కువ ఏమి ఉండదు. మీరు అప్లై చేసే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నాకు ఆల్రెడీ చాలా ఎక్కువ ఉంది. సో యా అదే మీకు ఇలా ఫ్రేగ్రెన్సెస్ పడకపోతే ప్రాబ్లం అవుతుంది అనమాట. సో నార్మల్గా నాకు తెలిసినంత వరకు ఆయిలీ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళు యూస్ చేయొచ్చు, వేరే స్కిన్ టైప్స్ వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నాకు తెలిసి బాగా డార్క్ స్కిన్ టోన్ ఉంటే మీరు స్కిప్ చేయడమే బెటర్, ఎందుకంటే కొంచెం లైట్ స్కిన్ టోన్స్ వాళ్ళకి ఇష్యూ అవుతుంది కదా. సో డార్క్ వాళ్ళకి ఇంకా నాకు అసలు మాట్లాడడానికి రావట్లేదు సీరియస్లీ. సో యా ఫ్రేగ్రెన్స్ మాత్రం చాలా ఇష్యూ ఉందన్నమాట. బట్ లేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే ఇంకోలా ఎలా యూస్ చేయొచ్చు అంటే మీరు మీ అండర్ ఆర్మ్స్లో యూస్ చేసుకోవచ్చు ఇది, ఎందుకంటే స్వెట్ స్మెల్ని మాత్రం కంప్లీట్గా రాకుండా చేస్తుంది. నేను అలా కూడా యూస్ చేస్తున్నాను. సో నేను ఏంటంటే లైక్ ఎక్సర్సైజ్ చేసే లైక్ వాకింగ్ అది వెళ్ళే ముందు ఏంటంటే జస్ట్ అండర్ ఆర్మ్స్లో అప్లై చేసుకుని వెళ్తే ఏంటంటే మీరు ఫ్రెష్గా స్మెల్ అవుతూ ఉంటుంది అనమాట. మొత్తం రిటర్న్ వచ్చే వరకు నాకైతే ఎలాంటి స్వెట్ స్మెల్ రావట్లేదు, నాకు అది కూడా బాగా నచ్చింది. సో ఓవరాల్గా లైక్ పర్ఫ్యూమ్లో కూడా యూస్ చేసుకోవచ్చు, అండ్ లేదు అనుకుంటే ఫేస్ మీద కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు కొని ఒకవేళ నచ్చకపోతే మీరు అలా కూడా యూస్ చేసుకోండి అని చెప్తున్నాను నేను. So yeah, that's all for today's video. నేనైతే ఓవరాల్గా రికమెండ్ చేస్తాను, but oily and combination skin types వాళ్ళకి, వేరే స్కిన్ టైప్స్కి ఏంటంటే మేబీ టూ డ్రై చేయొచ్చు, ఎస్పెషల్గా ఇప్పుడు మాన్సూన్స్ అండ్ వింటర్స్ కాబట్టి మీకు స్కిన్ మీద బాగా డ్రై చేస్తుంది యాక్చువల్గా. సో అందుకని చెప్పి మీరు సమ్మర్స్లో యూస్ చేసుకోండి, బట్ ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం ఏ సీజన్లో యూస్ చేసుకోవచ్చు. So that's all for today's video. Link ఏమైనా కనిపిస్తే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. సో యా, that's all. నేను మిమ్మల్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Take care, bye sunshines.